ఇప్పుడు గంగమ్మ అంగీకరించింది. వసువులు సంతోషించి భూమి మీదకు వచ్చేస్తున్నారు. అదో జనన మరణ చక్రం. వాళ్ళు వచ్చి మళ్ళీ అమ్మ కడుపున పుట్టడానికి ఎంత చక్రంలో తిరగాలో అంత చక్రంలోనూ అలా వేచి ఉండవలసిందే. అందుకే వాళ్ళు వచ్చి ఉండిపోయారు. అలాగా ఉండిపోయిన తరువాత ఆయన బయలుదేరి వచ్చాడు. ఎవరు? మహాభిషుడు. బ్రహ్మగారి శాపవశాత్తు ప్రతీప మహారాజు గారి కొడుకున పుట్టాలి కదా. ఆయన ఎదురు చూస్తున్నాడు ప్రతీపుడికి కొడుకుగా పుట్టడానికి. ప్రతీపుడు రాజ్య పరిపాలన యందు ధర్మానుష్ఠానమునందు భార్యతో కలిసి నిర్వహించవలసినటువంటి ఉత్తమ కర్మలను చేయుట యందు పరమ అనురక్తితో పరమ ధార్మికమైన జీవనం చేస్తూ ఒక రోజున గంగానది ఒడ్డున కూర్చుని గొప్ప తపస్సులో ఉన్నాడు. గంగమ్మ బయలుదేరి వెళ్ళింది. వెళ్ళి ఆ తపస్సు చేసుకుంటున్నటువంటి ప్రతీప మహారాజు గారి యొక్క కొడి తొడ మీద కూర్చు కూర్చుని ఆమె ప్రతీప మహారాజు గారితో ఒక మాట అంది. ఏను జిహ్నుకన్య ఇంద్రసమాన నీ సద్గుణావళులకు సంతసిల్లి భానుతేజ నీకు భార్యగా వచ్చితి, ఇష్టమున పరిగ్రహింపు నన్ను. ఆమె ప్రతీప మహారాజు గారి యొక్క కుడి తొడ మీద కూర్చుని ఆయన తపస్సులోంచి బహిర్ముఖుడు కాగానే ఆయన వంక చూసి అంది, ఏను జహ్నుకన్య, అబద్ధం చెప్పరా, నేను జహ్ను యొక్క కుమార్తెని. ఎందుకంటే జహ్ను యొక్క కుడి చెవిలోంచి బయటికి వచ్చింది కాబట్టి జాహ్నవి అని పేరు. ఆయన యొక్క తనూభవ గంగకి జాహ్నవి అని పేరు. నా పేరు జహ్నుకన్య, గంగని, ఇంద్ర సమాన, ఇంద్రుడితో సమానమైన దాన్ని, అంత తేజోవంతురాల్ని. ఎందుకు వచ్చాననుకుంటున్నావు? నీ సద్గుణావళులకు సంతసిల్లి, నీ యొక్క సద్గుణముల యొక్క ఆవళులు అంటే వరుసలు, దీపావళి లాగా సద్గుణావళులకు సంతసిల్లి నీ మంచి గుణాలు విని ఎంతో ఆనందించారు. కాబట్టి భానుతేజ, సూర్యుని వంటి తేజస్సున్నవాడా, నీకు భార్యగా వచ్చితి, నన్ను నీ భార్యగా స్వీకరించు. ఇష్టమున పరిగ్రహింపు నన్ను, నన్ను పరమ సంతోషంగా నీ భార్యగా స్వీకరించు. ఆయన కుడితొడ మీద కూర్చున్నటువంటి ఆమె వంక చూశాడు. చూసి ఆ ప్రతీప మహారాజు అన్నాడు, అనిన ప్రతీపుడిట్లనియే అంబురహానన అగ్నిసాక్షికంబున పరిణీతయైన సతి ఒప్పగా ఒక్కతగాని అన్యులన్ మనమున ఏమియున్ తలప ఇట్టి జితాత్ముగాని నన్ను ఇట్లని పలుకంగ నీకగునే అన్యుల పలికిన ఎట్లు బెలవై. ఏమమ్మా గంగా, నేను అగ్నిసాక్షిగా వివాహం చేసుకున్నాను సునందాదేవిని, ఆమె నా ధర్మపత్ని.
నా యందు కామం ఏర్పడితే అది ధర్మము చేత ముడిపడాలి. ఒక్క సునందాదేవి యందు మాత్రమే కామము తప్ప అన్య స్త్రీలను నేను అటువంటి దృష్టితో చూడను. నేను అటువంటి వాణ్ణని నీకు తెలీదా? తెలిసి కూడా ఇట్టి జితాత్ము అంటే అంత ధర్మాన్ని పాటించేవాడినని నీకు తెలియదా? అగ్నిసాక్షిగా ధర్మేచ అర్ధేచ కామేచ నాతిచరామి అని ప్రమాణం చేసి ఎవరిని స్వీకరించానో వారి యందే నా కామము తప్ప అన్య స్త్రీల యందు నా కామం ఉండదు. ఇటువంటి వాణ్ణని తెలిసి కూడా నన్ను భర్తగా పొందుదాన్ అని ఎలా అనుకున్నావు? నిన్ను భార్యగా స్వీకరించమని అడుగుతున్నావే, వచ్చి నా తొడ మీద కూర్చున్నావే, ఇలా అడగచ్చా అని. అయినా ఇక్కడ ధార్మికమైన ఒక లోపం జరిగింది. పురుషుని యొక్క ఎడమ తొడ మీద కూర్చునేది ఎవరు అంటే భార్య ఒక్కతే. ఒక్క భార్య మాత్రమే ఎడమ తొడ మీద కూర్చుంటుంది. అందుకే వామాంక స్థిత జానకీ పరిలసత్కోదండ దండంకరే చక్రంచోర్ధ్వకరీడ బాహుయుగళే శంఖం శరం దక్షిణే బిభ్రాణం జలజాత పత్రనయనం భద్రాద్రిమూర్ధ్ని స్థితం కేయూరాది విభూషితం రఘుపతిం సౌమిత్రియుక్తం భజే అని. వామాంకస్థిత జానకీ పరిలసత్, రామచంద్రమూర్తి యొక్క ఎడమ తొడ మీద కూర్చుని ఉంటుంది సీతమ్మ భద్రాచలంలో. ఎడమ తొడ మీద కూర్చుంది అంటే దాని అర్థం ఏమిటంటే భార్య. కుడి తొడ మీద ఎవరు కూర్చోవాలి? కొడుకులు కానీ కోడళ్ళు కానీ వాళ్ళందరూ కూడా పుత్రపుత్రికా సంబంధము, కూతురు కానీ కుడి తొడ మీద కూర్చోవాలి. ఎడమ తొడ స్పర్శ అంటే ఎడమ తొడ మీద కూర్చోవడం వాళ్ళకి అంగీకారం కా, వాళ్ళు అలా కూర్చోకూడదు, అర్హం కాదు. నువ్వు ఎక్కడ కూర్చున్నావు గంగా? నా కుడి తొడ మీద కూర్చున్నావు. నా కుడి తొడ మీద కూర్చున్నందుకు నువ్వేమవుతావు? నాకు బిడ్డలు లేరు, నువ్వు నాకు కూతురు అవ్వాలి. కానీ నువ్వు ఏ బుద్ధితో వచ్చావు నా దగ్గరికి? నాకు భార్య నమాలని వచ్చావు. నువ్వు నాకు భార్యవి కాలేవు, ఎందుకంటే ఒకటి ధర్మం అంగీకరించదు, నాకు అగ్నిసాక్షిగా నేను తాళి కట్టిన భార్య ఉంది. రెండు, కుడితొడ మీద కూర్చున్నావు కాబట్టి నాతో సమానం ఎవరు? నా కుమారుడు, ఆత్మావై పుత్రనామాసి, ఆయనకి భార్య అవుతావు. అయితే నాకు కోడలవుతావు. కోడలివి కాబట్టి కుడితొడ మీద కూర్చున్నావు, ధర్మం చెల్లుతుంది. కాబట్టి నువ్వు నా కోడలివి అవుతావమ్మా, నా కొడుకు పుడితే అతనికి ఇల్లాలి అవుదువు గాని. ఆమె చాలా సంతోషం, ఈ మాట అన్నావు, నీ కుమారుడికి ఇల్లాలినవుతానని.